హాయ్ అండి, welcome back to Priya Srinivas Telugu channel. గుత్తి వంకాయ కర్రీ అయితే చేసాం కదా అండి. ఇప్పుడు దానికి కాంబినేషన్గా బగారా రైస్ అయితే చేస్తున్నానండి. చూసారు కదా ప్రాసెస్. ఇక్కడ నేను ఆయిల్ అయితే వేసేసుకొని దాంట్లో మసాలాలన్నీ వేసేసుకుంటున్నానండి. ఈ మసాలాస్ ఫ్రై అయ్యే వరకు ఇక్కడ నేనైతే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ అయితే పక్కన కడిగి అయితే పెట్టేసుకున్నానండి. అదే మీకు చూపిస్తున్నానండి. ఫస్ట్ ఆనియన్స్ అయితే వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ పచ్చిమిర్చి అయితే వేసేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా అవి కూడా వేసేసుకున్నానండి. ముందుగానైతే నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా అలాగే కొత్తిమీరనైతే చించి కూడా ఇక్కడ వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుందని. మనము రైస్ ఎన్నైతే పెడతామో దానికి తగ్గట్టు వాటర్ కూడా పెట్టేసుకొని కొద్దిగా దాంట్లో నెయ్యి కూడా వేసానండి. కొంచెం విడివిడిగా అవుతుంది రైస్ అనేసి. ఇక్కడ నేనైతే మామూలు రైసే తీసుకున్నానండి, బాస్మతి ఏం కాదండి, మా ఇంట్లో ఉన్న రైసే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.